ఎన్నికలప్పుడు ఏమన్నాడు తాను తన ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఏమన్నాడు ఇంట్లోకి పోతే రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ఏమన్నాడు చంద్రన్న వస్తాడు ఇరవై వేలు ఇస్తాడు జగన్ అయితే పదమూడు వేల జలే కదా ఇరవై వేలు ఇస్తాడు అదే చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు నీకు పదహైదు వేలు చిట్టు తల్లి డ్రామా చుట్టా ఇటు దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి ఇటు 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 నీకు పదహైదు వేలు ఇదిగో తమ్ముడికి నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చిరానా దగ్గరకు వచ్చిరా నీకు కూడా పదహైదు వేలు నీకు కూడా పదహైదు వేలు చంద్రబాబు అదే జగన్ అయితే అమ్మవాడు కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే చేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే ఈ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెల్లెమ్మా నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అది ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికీ నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పాడు అందరి తాగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ పై చిలుకు గల్ల మహిళ ఎవరైనా బయటకు వస్తే ఇంకా మా అమ్మ అమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ అమ్మ బయటకు వస్తే వీళ్ళకి ఏమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్ అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఇరవై వేళ్ళ పిల్లోని బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ ఇంత ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెల నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నిరుద్యోగపడుతుంది నీకు ఇస్తాను నేను అడుగుతా ఉన్నానయ్యా ఎన్నికలైపోయి నాలుగు నెలలు అయిపోయింది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు బడులకు కూడా మొదలుపెట్టి